మెరుగైన సమాజం కోరుకునే మిత్రులకు నమస్కారం. మిత్రులారా, భవిత వికాస కేంద్రం పెట్టి ఆ పిల్లలను కరోనా టైంన దూరమైన తర్వాత భవిత ఫౌండేషన్లో వృద్ధులాశ్రమం ఏర్పాటు చేసి పేయింగ్ వాళ్లకు సర్వీస్ ఇస్తూ ఉన్నాం, అర్బన్ వాళ్ళకు కూడా సర్వీస్ ఇస్తున్నాం. అదే క్రమం లోపట, ఇది నడుస్తున్న క్రమం లోపట బస్ స్టాండ్ దగ్గర, లేబర్ దగ్గర ఎంతోమంది అనాథలు ఐదు రూపాయల భోజనం మధ్యాహ్నం చేసిన తర్వాత ఈవినింగ్ పస్తులతో నిద్రపోయా పోవడాన్ని నేను గమనించాను. వారికి ఎట్లయినా సాయంత్రం భోజనం అందించాలనే సదుద్దేశంతో భవిత ఫౌండేషన్ ఒక నిర్ణయం తీసుకుంది. ఒకరోజు పోయించిన తెల్లారి మళ్ళీ వాళ్ళు భోజనం కోసం చూస్తున్నది నాకు ఆ ప్రాంతంలో తిరిగినప్పుడు నాకు కనిపించింది. వాళ్ళకి రోజు సాయంత్రం భోజనం ఏర్పాటు చేయాలని భవిత ఫౌండేషన్ సంకల్పించి మీరు మా యూట్యూబ్ ఛానల్ను, మా భవిత ఫౌండేషన్ను ఆదరించండి. వారికి భోజనం ఏర్పాటు కోసం తమ వంతుగా మీరు మెరుగైన సమాజ నిర్మాణంలో భాగస్వాములు కండని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇట్లు మీ కోట్రాములు యాదవ్, భవిత ఫౌండేషన్.